కోట్లాది మంది హిందువుల కల నెరవేరబోతున్న రోజు అతి దగ్గరలో ఉంది. జనవరి ఇరవై రెండున అంగరంగ వైభవంగా శ్రీరాముని దివ్య మందిరం ప్రారంభం కాబోతోంది. ఈ వేడుకల కోసం భారతదేశంలోని హిందువులే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్న హిందూ దేశాలు ఎదురుచూస్తున్నాయి. అయితే రామాయణం మూలాలు కేవలం భారతదేశంలోనే కాకుండా వేరే దేశాలతో కూడా ముడిపడి ఉంది. ఇంకా చెప్పాలంటే ముస్లిం దేశాలు కూడా రామాయణాన్ని భక్తి గ్రంథంగా గుర్తించి పారాయణం చేయటం అభినందించాల్సిన విషయం. అలాంటి దేశాలలో ఇండోనేషియాని ప్రథమంగా చెప్పుకోవాలి. ఎనిమిది నుంచి పది వరకు అనేక ఆసియా దేశాలు హిందూ రాజ్యాలుగా ఉండేవని, ఆయా దేశాలలో రాముడిని దేవుడిగా కొలిచేవారు. ఇండోనేషియాలో హిందూ సంస్కృతి ప్రతి చోటా కనిపిస్తోంది. ఇక్కడ జనాభాలో తొంభై శాతం మంది ముస్లింలు ఉంటారు. కానీ ఇప్పటికీ రామాయణం చదువుతారు, రామలీలలో పాల్గొంటారు. ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన నాలుగో దేశం indonesia. ఇక్కడ అత్యధిక జనాభా ముస్లింలదే అయినా ప్రతి ఇంట్లోనూ రామాయణం కనిపిస్తోంది. ప్రతి ముస్లిం రామాయణాన్ని చదువుతాడు. రామ్ లీలా ప్రతి నగరంలోని ప్రదర్శిస్తారు. ఇందులో ముస్లింలు కూడా పాల్గొంటారు. ఈ దేశంలోని అనేక ప్రాంతాలలో రామాయణం అవశేషాలు, రామాయణ చిత్రాలను కూడా రాతి శిల్పాల్లో కనిపిస్తాయి. అయితే మన రామాయణానికి indonesia రామాయణానికి కొంచెం తేడా ఉంటుంది. ayodhya భారతదేశంలో రామనగరమైతే ఇండియన్ ఏషియాలో యోగా పేరుతో ఉంటుంది. రాముని కథను కాకావిన్ అంటారు. మన రామాయణాన్ని వాల్మీకి రచిస్తే ఇండోనేషియాలో దానిని కవి యోగేశ్వర్ రచించారు. ఇండోనేషియాలో నౌకాదళ కెప్టెన్ను లక్ష్మణ్గా వ్యవహరిస్తారు. సీతను సెంటా అని పిలుస్తారు. అయితే ఇండోనేషియాలో తొంభై శాతం మంది హిందువులు నివసించే బాలిలో నూతన సంవత్సరానికి ముందు కెంకన పార్కులో గరుడ విష్ణు కెంకన్ కేచక్ నృత్యం జరిగింది. ఈ నృత్యం రామాయణం ఆధారంగా రూపొందించారు. కోతి గొంతుతో ఈ నృత్య నాటకం మొదలైంది. దీని తర్వాత దాదాపు వంద మంది వ్యక్తులు వేదికపైకి వచ్చారు. తర్వాత వారు రామాయణ ప్రదర్శన ప్రారంభమైంది. వీరు బాలినీస్ నృత్య రూపంలో సీతాహరణ్ సన్నివేశాలను ప్రదర్శించటం ప్రారంభించారు. తర్వాత హనుమంతుని నేతృత్వంలోని వానరులు రావణుని ఓడించటానికి రాముడికి సహాయం చేయడం ప్రారంభించారు. ఈ నృత్యాన్ని చూసేందుకు దేశంతో పాటు విదేశీ భక్తులు, పర్యాటకులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. దీనికోసం మూడు వందల తొంభై మూడు అడుగుల ఎత్తైన గరుడ విష్ణువు విగ్రహాన్ని కెంకనా పార్కులో ప్రతిష్ఠించారు. దీనిని నిర్మించటానికి ఇరవై ఐదు సంవత్సరాలు పట్టింది. ఈ విగ్రహం అమెరికా స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ కంటే విశాలమైంది. ఈ గరుడ విగ్రహం రెక్కలు అరవై మీటర్ల పొడవు ఉంటాయి. ఈ రామాయణ నృత్యాన్ని చూసిన భక్తులు, పర్యాటకులు ఆశ్చర్య ఆనందోత్సవాలకు గురయ్యారు. ఇండోనేషియాలో హనుమంతుడికి అత్యంత ప్రజాదరణ ఉంది. స్వాతంత్ర్యం వేడుకలు జరుపుకునే డిసెంబర్ ఇరవై ఏడున యువ హనుమంతుడి వేషధారణతో రాజధాని జకార్తా వీధుల్లో పెద్ద సంఖ్యలో ప్రజలు వస్తారంటే అక్కడ హనుమంతునికి ఎంత ప్రజాదరణ ఉందో అర్థం చేసుకోవచ్చు. బాలి ప్రత్యేకత ఏమిటంటే ప్రతి ఇల్లు, రెస్టారెంట్ వెలుపల అరటి ఆకులతో చేసిన పళ్ళెంలో రెండు దేవతలకు పువ్వులు, ఒక చెంచా బియ్యం ఉంచుతారు. ఇళ్ళు, ముఖ్యమైన భవనాల ద్వారాల వద్ద కూడా వినాయకుని విగ్రహాలు ప్రతిష్ఠించారు. మొత్తం మీద బాలిలోని ప్రతి ఇల్లు ఒక దేవాలయంలా ఉంటుంది. ఇక్కడ ప్రతికూలతకు చోటు లేదు.